హింసింపబడు వారిని విడిపించండి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చండి, విధవరాల పక్షాన వాదించండి అని యెహోవా ఇలాగ మాట్లాడుతున్నాడు. అంటే బలిని దేవుడు ప్రారంభంలో నీలో పరివర్తన రావటం కోసం కోరాడు, నీలో మార్పు రావటం కోసం కోరాడు. అంతే తప్ప ఆయనకి బలులంటే బాగా ఇష్టమని కాదు. ఆయనకి బలులంటే బాగా ఇష్టమని కాదు అర్థం. ఆయన రక్తదాహం కలిగిన వాడని, కొవ్విన వాటిని అర్పిస్తే బాగా స్వీకరించేవాడని, ఆ మాంసం అంటే బాగా ఇష్టమని, ముఖ్యంగా జంతువుల బలులంటే ఇష్టమని, నరుల బలులంటే ఇష్టమని కాదు దేవుడికి. లేదండి, ఆ బలిని కేవలం నీలో పరివర్తన రావటానికే ప్రవేశపెట్టాడు. నీలో పరివర్తన రావట్లేదు, బలులైతే ఇస్తున్నారు తప్ప పరివర్తన రావట్లేదు, నీలో మార్పు రావట్లేదు, ఇంకెందుకు బలి? అందుకనే అన్నాడు అనమాట, మీ విస్తారమైన బలులు నాకేలా, మీ విస్తారమైన బలులు నాకేలా, వద్దు వద్దు, ఇక మీ బలులు ఆపేసేయండి, నాకు అవసరమే లేదనేసాడండి. ఇక ఆపేసేయండి అన్నాడండి.